ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుందని విన్నాం. కానీ ఒక వీడియో ఆ ఎంపీ జీవితాన్నే తిరిగేసేసింది. ఆ వీడియోలో ఉన్నది ఎంపీనో లేక ఎవరో మార్ఫింగ్ మహత్యమో ఏంటో తెలియదు కానీ ఆ ఎంపీ రాజకీయ జీవితానికి ఒక మచ్చని తీసుకొచ్చింది. ఆ వీడియో గురించి మహిళా నాయకుల దగ్గర నుంచి అందరూ విమర్శలు చేయడమే. అంతేకాదు, ప్రతిపక్షాలు అయితే ఇక ఎంత దూకుడు పెంచిందో అందరికీ తెలిసిందే. ఎందుకే ఈ వీడియో ముచ్చట ఏంటి, ఏకంగా ఆ ఎంపీ జీవితాన్ని మార్చేసేలా అందులో ఏముందో అనేది ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. అదే Hindupuram MP Gorantla Madhav video leak వ్యవహారం. ఈ వీడియో అప్పట్లో దేశవ్యాప్తంగా రచ్చకు దారి తీసిన సంగతి తెలిసిందే. ఆ వీడియోను అడ్డం పెట్టుకునే ప్రతిపక్షాలైతే పెద్ద రాద్ధాంతమే చేశాయి. ఆ వీడియోలో ఉన్నది తాను కాదని మార్ఫింగ్ చేశారని Mp gorantla madhav వివరణ ఇచ్చినా ఆ మంటలు ఇప్పటికీ చల్లరలేదంటే దాని ప్రభావం ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. 2024 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా సీఎం వైఎస్ జగన్ అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగా అభ్యర్థుల మార్పులు చేర్పులకు శ్రీకారం చుట్టారు. పలు స్థానాల్లో ఇప్పటికే మార్పులు చేసిన సంగతి తెలిసిందే. అంతేకాదు, 2 విడతల జాబితాలో పలువురు సిట్టింగ్లకు టికెట్లు ఇవ్వని పరిస్థితి. కొత్త ముఖాలను తెరపైకి తీసుకొచ్చారు ఆయన. ఇక ఎంపీల విషయానికి వస్తే ఇప్పటి వరకు gorantla madhav మినహా మిగిలిన వారికి స్థానచలనం తప్పలేదు. మరికొందరికి భరోసా ఇచ్చారు. కానీ గోరంట్ల మాధవ్కు మాత్రం సీఎం వైఎస్ జగన్ గట్టి షాకే ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో టికెట్ నిరాకరించారు. gorantla madhav ఎంపీగా ఉన్న హిందూపురం లోక్సభ నియోజకవర్గానికి మాజీ ఎంపీ శాంతను ప్రకటించిన సంగతి తెలిసిందే. హిందూపురం ఎంపీ స్థానం నుంచి గోరంట్ల మాధవ్కు బదులు పార్టీలో చేరిన రోజే జె శాంతకు టికెట్ ఇవ్వడం హాట్ టాపిక్ గా మారింది. హిందూపురం వైసీపీ అభ్యర్థిగా శాంతమ్మ బరిలో ఉంటారని స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. దీంతో గోరంట్ల మాధవ్కు హ్యాండ్ ఇచ్చినట్లేనని గుసగుసలు వినిపిస్తున్నాయి. Mp gorantla madhav వరుస వివాదాల్లో చిక్కుకున్న సంగతి తెలిసిందే. ఇంకా చెప్పాలంటే ఆ వివాదాలే గోరంట్ల మాధవ్ను రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. సిఐగా విధులు నిర్వహిస్తూ మీసం మెలేస్తూ వివాదాస్పద పోలీస్ ఆఫీసర్గా ఉన్న గోరంట్ల మాధవ్కు వైసీపీ ఆహ్వానం పలికింది. అంతేకాదు, తమ పార్టీలో చేరాలని ఆహ్వానం పలకడంతో పాటు ఏకంగా ఎంపీగా బరిలోకి దింపి గెలిపించుకుంది. గెలిచిన తర్వాత వరుస వివాదాలు ఎదుర్కొన్నారు gorantla madhav. కియా కార్ల కంపెనీని బెదిరించారంటూ అప్పట్లో టీడీపీ తీవ్ర విమర్శలు చేసింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ముఖ్యంగా వీడియో లీక్ వ్యవహారం రచ్చరచ్చ చేసింది. గోరంట్ల మాధవ్పై ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. ఎంపీ గోరంట్ల మాధవ్పై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రావడానికి ఆ వీడియోనే కారణం కావచ్చనే ప్రచారం కూడా జరిగింది. ఇప్పటి వరకు విడుదల చేసిన జాబితాలో గోరంట్ల మాధవ్కు ఎక్కడా టికెట్ ఇస్తున్నట్లు లేదు. రాబోయే జాబితాలోనైనా పేరు ఉంటుందో లేదో అనేది వేచి చూడాలి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.